మనం ఈవేళ బీరకాయ కూర వండుకుందామండి. బీరకాయలు కొంచెం పైన చెక్కేసండి, ఇలాగా చిన్న చిన్ని ముక్కలు కోసుకోవాలి. కూర కాబట్టి కొంచెం చిన్నవి అయితే చాలా బాగుంటుంది. దీనికి ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయలు కోసి పెట్టుకోవాలండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. పొయ్యి మీద మూకుడు పెట్టానండి, ఆయిల్ వేసుకుందాము. ఇలా ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడయింది. ఇప్పుడు జీలకర్రను కొంచెం ఆవాలు వేసుకుందాము. తర్వాత పచ్చిమిరపకాయలండి, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసుకోవచ్చు. ఇది ఎర్రగా వేగనివ్వాలి. ఉల్లిపాయ ఎర్రగా వేగినాయండి, ఇలాగ వేగనివ్వాలి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుందాము. ఒకసారి కలబెడతామండి, అలాగా కలుపుదాము. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకోవాలి, ఉప్పు, పసుపు ఇలా వేసుకొని కాసేపు మగ్గనిద్దామండి మూత పెట్టి. మధ్య మధ్యలో ఇలా కలబెడుతూ ఉండాలి. కొంచెం చిన్న మంట మీద మగ్గనివ్వాలండి. మగ్గిపోయిందండి. మనం కొద్దిగా నీళ్ళు వేసుకుందాము. సగం మగ్గనిచ్చాం కదండి, సగం ఉడికిపోయి ఉంటుంది. కొంచెం కొద్దిగా నీళ్ళు వేసుకుందాము. ఒక గ్లాస్ వేసుకుందాము నీళ్ళు. కొంచెం మూత పెట్టి ఉడకనిద్దాం. ఉడికిపోయిందేమో చూద్దామండి. ఒక 5 నిమిషాలు అయింది, ఉడికిపోయి ఉంటుంది ఈ పాటికి.
ఉడికిందండి, ఉడికిపోయింది. ఇలా పైన కొంచెం నూనె తేరే వరకు అలా ఉడకనివ్వాలి. కొంచెం నూనె తేరింది కదండి ఇలాగా. ఇప్పుడు మనం ఒకవేళ అందుబాటులో పాలు ఉంటే కనుక పాలు వేసుకోవచ్చు. ఇలాగా ఒక గ్లాస్, చిన్న గ్లాసు పాలు వేసుకున్నా పర్లేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. నీకు మసాలా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. మసాలా వేసుకోకపోయినా బాగుంటుంది బీరకాయ కూర టేస్టు. కొంచెం ఉడకనిద్దాము. ఇలా నూనె తేరిందండి, ఉడికిపోయింది. ఇంకా కొంచెం కొత్తిమీర జల్లుకుందాము. కొత్తిమీర జల్లేసి మనం ఇంకా స్టవ్ బంద్ చేసుకుందాము. రెడీ అయిపోయింది కూర, బీరకాయ కూర. ఇది అన్నంలోకి కానీ చపాతీ రొట్టెల్లోకి కానీ చాలా బాగుంటుంది. అస్సలు మసాలా అవసరం లేదు. కొంచెం పాలు ఒకటి వేసుకుంటే మసాలాలు ఏం అవసరం లేదు. బీరకాయకి మసాలా లేకపోయినా బాగుంటుంది. ట్రై చేసుకోండి, ట్రై చేయండి మీరు.